మేడ్చన్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో పెలిసిన శ్రీ గడిమైసమ్మ శ్రావణమాస బోనాల జాతర కన్నుల పండుగగా జరిగింది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి నైవేద్యంతో కూడిన బోనాలను సమర్పించారు ప్రతి శ్రావణ మాసంలో జరిగే ఈ సమ్మ బోనాల జాతరకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటారు జంతుబలి నిషేధంగా ఈ ఆలయంలో అమ్మవారు పూజలు అందుకుంటారు గడిమైసమ్మ బోనాల పండుగ మల్కాజ్ గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఏడు వర్షాలు సక్రమంగా పడి పాడి పంటలు సమృద్ధిగా పండాలని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నామని తెలిపారు

మాలాండలను కూడా ఒక సంపూర్ణ ఆశంది దేవాలయ పార్టీ కావచ్చు ఈ కాలక్రమంతమైన బ్రహ్మాండమైన అభివృద్ధి రాబోయే కాలంలో ఈ చెల్లిస్తే సమర్పిస్తూ సిబ్బంది గారు కమిషన్ సిబ్బంది గారు గ్రామ ప్రజలందరూ కూడా సంపూర్ణ ప్రదేశంలో అమ్మవారిని గడ్డోపతడాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు అందరూ కూడా సురక్షంగా ఉండాలంటారు విధంగా ఇక్కడ దర్శనం చేసుకోవడానికి ఇప్పుడు నుంచి ఇక్కడ ఒక జనాలు ఎక్కువ సమేతంగా రావడం జరిగింది ఇక్కడ వాళ్ళు కాదు బయట గ్రామాల నుంచి బయట రాష్ట్రాల్లో స్థిరపడిన మనుషులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేది దూరం పండుగ